ఇప్పుడు మనం ఏదైతే దేవాలయం చూస్తున్నామో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మొత్తం నాలుగు అంతస్తులు ఉంటుంది. నాలుగు అంతస్తుల్లో కూడా వెంకటేశ్వర స్వామి దశావతారాలు మనం ఇక్కడ చూడొచ్చు. మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనం మొదట మొదటే మనకి వినాయకుల వారు దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడికి మన మనకి ఆంజనేయ స్వామి అన్నమాట. మనకి ఇది మొత్తం మూడు నాలుగు అంతస్తులతో ఉంటుంది. నాలుగు అంతస్తుల్లో వెంకటేశ్వర స్వామి వారి దశావతారాలు అనేవి మనకి ఇక్కడ చూడొచ్చు. వెంకటేశ్వర స్వామి దశావతారాలే కాకుండా మనకి ఈ మొత్తం చుట్టుపక్కలంతా కూడా దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ శివయ్యని కూడా ఉన్నారు. అయితే ఇది మొత్తం మనం చూసుకున్నట్లయితే మొత్తం అద్దాల మండపంతో మనకి పైనుంచి కానీ మొత్తం ఈ మండపాలన్నీ కూడా అద్దాలతో చక్కగా అలంకరించున్నారు. చాలా చాలా అయితే బాగుంది. డిజైన్ కానీ కలర్ కానీ చూడగా ముచ్చటగా ఉందన్నమాట. మనం ఆలయంలోకి వచ్చామా అన్నట్టు అసలు పాజిటివ్ వైబ్స్ అనేవి మనకి ఇక్కడే తెలిసిపోతూ ఉన్నాయి.